Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక మాస ఫలితాలు వృశ్చిక రాశి వారికి మే పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగు వరకు విశేష మాస ఫలితాలు. ఈ విశేష మాస ఫలితాలలో వృశ్చిక రాశి వారికి మీరు కొద్దిగా అభిమానంతో ఉంటున్నారు. అయిన దానికి కాని దానికి ఇతరులతో కొద్దిగా విరోధం, అంటే మీ మాటలే అనుకోకుండా విరోధాలను కలగజేస్తాయి. తర్వాత ఉత్సాహంగా ఉండవలసినటువంటి పరిస్థితులు, మీతో పాటు ఎదుటి వాళ్ళు కూడా ఉత్సాహంగా ఉండడానికి అవకాశాలు ఉంటున్నప్పటికీ లేకపోవడం వల్ల కూడా మీ మధ్యన కొద్ది చింత, తర్వాత ఈ భవిష్యత్తు ఏమో జరగబోతుంది అనే భావనతో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా ఉంటారు. అయితే మీరు అయినంత వరకు అధికారులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కారణం లేని విషయాల మీద అతిగా వాదించడం అనేది పెట్టుకోకండి. ఎవరిని గట్టిగా మెప్పించడానికి కూడా మీరు వాదించకండి. ఇది ఈ మాసంలో మీరు చేయవలసినటువంటి పని. ఇక కుటుంబ పరంగా కూడా మీకు అప్పుడే సంతోషం, అప్పుడే అల్ప సంతోషంగా ఉండడం జరుగుతుందన్నమాట. కొంత సౌఖ్య జీవకరమైన జీవితంలో కొద్ది ఇబ్బందులు కలుగుతున్నాయి. అయితే ఇవన్నీ మీకు ఈ మే ఇరవై తేదీ తర్వాత కొన్ని మంచి మార్పులు వస్తున్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో కొంత విజ్ఞానదాయకమైన విషయాలు, అంటే ఇది ఎక్కువగా స్టూడెంట్ లైఫ్ ఎవరైతే ఉంటున్నారో వృశ్చిక రాశికి స్టూడెంట్ లైఫ్ చేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రం చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. తర్వాత స్త్రీ సంబంధంగా ఆలోచించినట్టయితే, స్త్రీల విషయంలో ఆలోచించినట్టయితే ప్రెగ్నెన్సీ సంబంధం కానీ, సంతాన సంబంధమైన సమస్యలు కానీ, కుటుంబ వ్యవహారాలలో కానీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. మీ అందరికీ కూడా పురుషులైనా స్త్రీలైనా జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మీకు మంచి మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పుల కోసానికి మీరు వేచి చూడవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా విశాఖ నక్షత్ర జాతకులకు ఇప్పుడు కొంత సౌఖ్యకరమైన జీవితానికి ఇబ్బందిగా ఉంది. అయినా మీ ఆలోచనలు చాలా వరకు దైవపరంగా, ఆధ్యాత్మిక పరంగా, సామాజిక శ్రేయస్సు పరంగా, సామాజిక సేవాపరంగా మీది ఎక్కువగా కనబడుతున్నది. అనురాధ నక్షత్ర జాతకులకు ప్రభుత్వ వ్యవహారాలలో చిక్కులు, అలాగే కోపతాపాలు, ప్రయాణాలు, అలసటలు వాటికి ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు అందరితో ఆనందంగా ఉంటారు. ఆహార విషయాలు, విహారాలు, ఆహార విహారాలలో కూడా మీకు పూర్తి స్వేచ్ఛ కలుగబోతున్నది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు తెలియని భయము, ఆందోళన, కంపల్సరిగా అంటే తప్పనిసరిగా చేయవలసినటువంటి పనులు, దానివల్ల మీ శరీరంలో ఊహించని మార్పులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, వస్తువులు పొడగొట్టుకోవడాలు, తర్వాత ఇతరుల చేత మోసాలు, ఇవి కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా మీకున్నాయి. కానీ మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో మీకు అనుకూలతలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని మూలకంగా మీరు కొంత మంచి చేసుకోగలుగుతారు. మరి కొంత పాజిటివ్గా మీరు చేసే పనులు ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటిది సమీప దేవాలయాల్లో ఎక్కడైనా శివుడికి అభిషేకం కానీ, ఆంజనేయ స్వామికి అర్చన కానీ, విష్ణు సంబంధమైన దగ్గర మరి అష్టోత్తరం కానీ, సహస్రనామం కానీ, పుష్పార్చన కానీ చేయించండి. మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది ఈ మాసానికి సంబంధించిన వృశ్చిక రాశి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.